హాయ్ వ్యూవర్స్, ఇక్కడ మనకి పేర్ని నాని గారు వచ్చారండి. ఒకసారి ఏదో మాట్లాడుతున్నారు, ఒకసారి విన్న తర్వాత నేను మాట్లాడతాను. ఓకే, ఒకసారి వినండి ఏమన్నారు అనేది.
జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు దగ్గర దగ్గర 5.5 ఏళ్ల తర్వాత, 6 ఏళ్ల తర్వాత బెంగళూరు వెళ్ళాడు ఆయన. వెళ్తే బెంగళూరు మొత్తం ఈ ఛానల్స్ లేకపోతే అలా ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి డికే శివకుమార్తో కలిశాడు. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసేస్తాను, తాడేపల్లిలో ఉంటేనేమో చంద్రబాబుతో భయం, హైదరాబాద్లో ఉంటేనేమో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డితో భయం, ఏం చేస్తాడో అని, బెంగళూరులో ఉంటే డికే శివకుమారును ఆయన బెంగళూరు కర్ణాటక సీఎం ఉన్నాడు కదా సిద్ధరామయ్య గారు, వాళ్ళు ఏం చేసేస్తారనే భయం, అందుకని విలీనం చేసేస్తాను, షర్మిలని పార్టీ ప్రెసిడెంట్గా తీసేయండి అని చెప్పి వెళ్ళాడండి. ఓరి అసాధ్యం కోలా అసలు మాట్లాడే భాషకి. చంద్రబాబు నాయుడు గారు, సోనియా గాంధీ గారు చీకట్లో కలుసుకుని మీరు ఎన్ని చేతబళ్ళు చేసి 16 మాసాలు జైల్లో పెడితే మీకేమైనా లొంగాడా, తగ్గాడా? ఓడిపోతే తగ్గుతాడా? ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాస్తున్నారో నేను వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి, జగన్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికల్లో గెలిచేంత వరకు తాడేపల్లి నుంచే రాజకీయ కార్యక్రమాలన్నీ, పోరాటాలు కానీ, మీ దుర్మార్గమైన చర్యలను కానీ, మీరు ప్రజల్ని హింసించే చర్యలు కానీ, మీ వాగ్దాన భంగాలను కానీ, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని మోసం చేసినప్పుడు కానీ, లేదా మా కార్యకర్తలను మీరు హింసించినా, కొట్టినా, దాడులు చేసినా తాడేపల్లిలోనే బతికి తాడేపల్లిలోనే పడుకుని ఇక్కడి నుంచే పార్టీని నడుపుతాడు. మీ చేతనైన చేసుకోమని చెప్తున్నాను.
అది పేర్ని నాని గారు మనం మనలాంటి ఛానల్స్ ఏమైనా ఈ టైప్ ఆఫ్ న్యూస్లు ఇస్తుంటే నోరేసుకుని పడిపోయి మనల్ని ఏమో తెలుగుదేశం వాళ్ళతోటి తెలుగుదేశం మనుషులు అని చెప్పేసి అంటగట్టడం కార్యక్రమాలు చేస్తున్నారు. ఎన్ని రోజులు ఈ విధంగా అంటగడతారు నాని గారు మీరు? అంటే కరెక్ట్ న్యూస్ ఇది. నేను ఈరోజు మీరు ఛాలెంజ్ చేశారు కదా, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. త్వరలో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో విలీనం చేయకపోతే అప్పుడు ఓకే, మీరు అనుకున్న ఛాలెంజ్ని స్వీకరిద్దాం. ఎందుకంటే అక్కడ ఒక కండిషన్ ఒకటి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కండిషన్ ఏంటంటే షర్మిలని పార్టీ నుండి తప్పించమని చెప్పేసి అడిగారు. ఓకే, దానికి కాంగ్రెస్ అధిష్టానం కనుక ఓకే అంటే ఇమీడియట్గా ఈయనల్ని విలీనం చేస్తారు. ఒకవేళ వాళ్ళు ఓకే అనకపోతే కనుక అక్కడది స్తబ్దంగా ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇరువురి మీద డిపెండ్ అయి ఉంటుంది తప్ప మీరు ఇలాంటి ప్రగల్భాలు పలికి మేమే నిజాలైన వార్తలు ఇస్తే మమ్మల్ని తెలుగుదేశం పార్టీ తాలూకా ఛానల్స్ అంటగట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. మీరు ఆల్రెడీ మంత్రిగా చేశారు, మీరు ఎంతవరకు ఉండాలో ఆ హద్దుల్లో ఉండి మాట్లాడాలి తప్ప ఛాలెంజ్ చేస్తున్నాను ఇప్పుడు మేము ఏది వైసీపీ మీద చెప్పినా చంద్రబాబు తాలూకా ఫ్యాక్టరీ నుంచి వచ్చిన ఛానల్స్ అని చెప్పేసి మీరు క్రియేట్ చేసి ఇవన్నీ చేస్తే కనుక అది కరెక్ట్ పద్ధతి కాదు. 100% నేను నా ఛానల్ నుండి నేను ఛాలెంజ్ చేస్తున్నాను. 100% జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలని కనుక కాంగ్రెస్ పార్టీ అక్కడ నుంచి తప్పించిందంటే కనుక కంపల్సరీగాను జగన్మోహన్ రెడ్డి గారు ఇది వైసీపీనేమో విలీనం చేయబోతున్నారు. చూడండి మీరు, ఇది నేను మీకు ఇస్తున్న ఛాలెంజ్. Okay, thank you.